Welcome to Pura Local News. Anantapuram జిల్లా సింగనమల పిఎస్ పరిధిలో కానిస్టేబుల్ షబ్బీర్ రచ్చ చేశాడు. అర్ధరాత్రి మద్యం తాగి మహిళలతో పాటు స్థానికులను అసభ్య పదజాలంతో దూషించాడు. వారిపై రాళ్ల దాడికి ప్రయత్నించాడు. ఇక తోటి సిబ్బంది లోపలికి తీసుకెళ్లినా మళ్లీ బయటకు వచ్చి వీరంగం సృష్టించాడు. ఇక అధికారులు ఫిర్యాదు చేస్తామని బాధితులు చెప్ప మీ అంతు చూస్తానంటూ షబ్బీర్ రెచ్చిపోయాడు. ఇక వీడియో వైరల్ కావడంతో ఎస్పీ అతన్ని సస్పెండ్ చేశారు.
ఒక రెస్పాన్స్ లేదా పబ్లిక్?
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice, Pura Local.